కువైట్ అగ్ని ప్రమాద ఘటనలో ఇప్పటి వరకు 50 మంది మరణించగా అందులో 40 మంది భారతీయులున్నారు. బాధితులకు అండగా నిలబడేందుకు ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నంబర్లను కువైట్లోని భారత రాయబార కార్యాలయం అందుబాటులో ఉంచింది. ఈ ప్రమాదంపై ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కువైట్ ప్రమాద ఘటనలో మృతి చెందిన వారిలో ఎక్కువగా కేరళ, తమిళనాడుకు చెందిన వారు ఉన్నట్లుగా తెలుస్తోంది. కేంద్రం జోక్యం చేసుకోవాలని కోరుతూ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్కు కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ లేఖ రాశారు. బాధితుల్లో ఎక్కువగా మలయాళీలు ఉన్నారని, వారికి తక్షణమే సహాయం అందించాలని కోరారు. కువైట్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు తక్షణమే కువైట్ వెళ్లాలని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ను ఆదేశించారు. దీంతో కేంద్ర మంత్రి కువైట్కు బయలుదేరారు. ప్రధాని మోదీతో భేటీ ముగిసిన తర్వాత తాను బయలుదేరినట్లు ఆయన తెలిపారు. వీలైనంత త్వరగా మృతదేహాలను భారత్కు రప్పించేందుకు స్థానిక అధికారులతో ఆయన సమన్వయం చేయనున్నారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకు కేంద్ర మంత్రిని గల్ఫ్ పంపిస్తున్నట్లు విదేశాంగ శాఖ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది.